వాళ్ళు ఆ పేరు విధంగానే వెంటనే తినేయాలనిపిస్తుంది కదా. ఆవాళ్ళ కోసం మనం ఒక పూటల్లా వెయిట్ చేయకుండా వెంటనే పది నిమిషాల్లోనే మనం తినేసే ప్రాసెస్ ఈ రోజు నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే వెంటనే మనం ఆవాళ్ళు వెంటనే పది నిమిషాల్లో తినేయచ్చు. ముందు దానికి కావాల్సింది గారెల పిండి అండి. ఈ విధంగా గారెల పిండి సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఆవాళ్ళకు కావాల్సిన పెరుగును దీంట్లో ఉప్పు, పసుపు, అలాగే పోపు వేసుకుని ఈ విధంగా పెరుగు చక్కగా చిక్కగా కాకుండా కొంచెం లైట్ గా వాటర్ కలుపుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత మనం ఒక బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని గారెలకి సరిపోయేంత నూనె మనం యాడ్ చేసుకోవాలి. బాగా కాగిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న గారెల పిండిని ఈ విధంగా హోల్ పెట్టుకుని రౌండ్ గా గారెలు చేసుకోవాలి. మందంగా కాకుండా కొంచెం పలసగా గారె చేసుకుంటే చక్కగా పెరుగంతా పీల్చుకుని మనకి గారి ఈ పెరుగంతా పీల్చుకుని ఆవాళ్ళు చాలా టేస్ట్ గా ఉంటాయి. అలాగే మందంగా చేసుకుంటే మనకి శుద్ధల్లాగా ఉంటాయండి. ఈ విధంగా మనం గారెలు కాలిపోయినాక అటు ఇటు తిప్పుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి. మరీ బాగా కాలకుండా మరీ పచ్చిగాను కాకుండా చక్కగా బంగారు కలర్లో వచ్చేటట్టు గారెలు వేయించుకుని మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెలను మనం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ తీసుకుని మనం తీసుకున్న గారెల్ని ఈ వాటర్లో ఇలా నీళ్లు పీల్చుకునే అంత కొద్దిగా నాననివ్వాలండి. ఇలా నాననిచ్చిన ఈ గారెలు ఈ విధంగా మనం పెరుగులో వేసుకుంటే చాలా స్మూత్ గా ఉంటాయండి. వెంటనే మనం టెన్ మినిట్స్ లోనే మనం పెరుగులో కలుపుకున్న ఆవలని తినేయచ్చు. ఈ విధంగా వాటర్లో నానబెట్టుకున్న తర్వాత మనం చూసారు కదా, ఇలా చక్కగా నానబెట్టుకున్న ఈ గారెల్ని ఇప్పుడు పెరుగులో చక్కగా ఈ వాటర్ అంతా మనం ఇలా లైట్ గా పిండుకుని ఒక్కొక్క గారిని ఇలా పెరుగులో వేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పెరుగులో వేసేసుకోవాలి. కూడా వాటర్లో మనం ఎక్కువసేపు ఉంచుకోకూడదండి. అటు ఇటు తిప్పేసి కొద్దిగా వాటర్ పీల్చుకుని అనగానే ఈ వాటర్ అంతా పిండేసుకుని అప్పుడు మనం పెరుగులో ఈ గారెలన్నీ వేసేసుకుని టెన్ మినిట్స్ నానితే చాలండి, పెరుగు మొత్తం గారెలకి పీల్చేసుకుంటది. ఇదేనండి చక్కగా ఈ ఆవళ్ళ టెక్నిక్స్. ఈ విధంగా మనం చేసుకున్నామంటే గారెలు చక్కగా టెన్ మినిట్స్ లోనే మనం తినేయచ్చు. చూస్తారు కదా ఎంత చక్కగా నానిపోయినాయో గారెలు. ఇలా మొత్తం పెరుగంతా మునిగేటట్టు మనం ఈ పెరుగులో ఈ గారెల్ని కలుపుకుని చక్కగా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే కమ్మనైన ఆవళ్ళు మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఆవల్ని మనం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని నాననిచ్చేద్దాం.
చూసారు కదా, టెన్ మినిట్స్ అయిపోయినాయి. ఆవళ్ళు చక్కగా పెరుగంతా పీల్చుకుని తినటానికి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, నేను ఒక గారు తీసుకుని దాంట్లో సరిపడంతా పెరుగు వేసుకుని టేస్ట్ చేద్దాం టేస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా చక్కగా చేసుకుంటే మనము ఈ ప్రాసెస్లో చక్కటి కమ్మనైన ఆవళ్ళు మనకి ఒక పూటల్లా వెయిట్ చేయాల్సి వచ్చేది. మా అమ్మ అయితే నైట్ వేసి పొద్దున్నే నాన్న వచ్చేదాకా ఉంచేదండి. అప్పుడు దాకా ఎప్పుడు ఆవళ్ళు తింటామా అని వెయిట్ చేసేవాళ్ళం. అలా కాకుండా ఈ విధంగా ఈ ప్రాసెస్లో మనం చేసుకుంటే టెన్ మినిట్స్లోనే పిల్లలకి మనం రెడీ చేసి పెట్టేయచ్చు. ఇదంతా పీల్చుకుని ఆవిడ చాలా టేస్ట్గా ఉందండి. దీంట్లోకి నేను సరిపడినంత పెరుగు కూడా యాడ్ చేశాను కాబట్టి చక్కటి కమ్మటి ఆవళ్ళు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా చేసుకుని మనం తిన్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎక్కువ టైం కూడా వెయిట్ చేయవసరం లేకుండానే మనం పిల్లలకి ఆవళ్ళు పెట్టేయచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఆవళ్ళు ఈ విధంగా రెడీ చేసుకోండి.